ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకి నమస్కారం. నా పేరు డాక్టర్ K. మమత. ఉద్యాన పరిశోధన స్థానము కొవ్వూరు డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో ప్రిన్సిపల్ సైంటిస్ట్గా దుంప పంటల విభాగంలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం ముఖ్యంగా మనం శీతాకాలంలో సాగు చేసేటువంటి వేరుదుంపలైనటువంటి క్యారెట్, బీట్రూట్ అలాగే ముల్లంగి సాగు గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ దుంప పంటల్ని మనము చూసుకున్నట్లయితే రెండు రకాలుగా విభజించవచ్చు. కాండం దుంపలు అలాగే వేరు దుంపలు. కాండం దుంపల్లో మనకి ప్రధానంగా కంద, చామ, పెండలము, చిలకడ దుంప అలాగే బంగాళదుంపను చెప్పుకోవచ్చు. అలాగే వేరు దుంపల్లో చూసుకున్నట్లయితే మనకి క్యారెట్, బీట్రూట్ అలాగే ముల్లంగిని మనము ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇక క్యారెట్ సాగులో మనము యాజమాన్య పద్ధతుల గురించి చూసుకున్నట్లయితే ఇది శీతాకాలంలో సాగు చేసేటువంటి పంట అన్నమాట. ముఖ్యంగా దీనికి చల్లని వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఉష్ణోగ్రతలు కూడా చూసుకున్నట్లయితే మనకి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్యలో ఉష్ణోగ్రత ఉన్నట్లయితే మనకి దుంప దిగుబడి బాగా ఉండటానికి అవకాశం ఉంది. నేలలు కూడా చూసుకున్నట్లయితే మనకి సారవంతమైనటువంటి నేలలు అలాగే మురుగునీటి సదుపాయం ఉండేటువంటి నేలలు ఉంటే కనుక మనకి దుంప ఊరికి బాగా ఉండి మనకి దిగుబడి రావటానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రకాల గురించి తెలుసుకున్నట్లయితే ప్రధానంగా క్యారెట్ల పూస కేసర్ అనే రకము, దీనిలో మనకి బీటా కెరటిన్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఒక హెక్టార్కి చూసుకున్నట్లయితే ముప్పై టన్నుల వరకు కూడా దిగుబడినిస్తుంది. మరొక రకం ఏంటంటే పూస మేఘాలి అనేటువంటి రకము. ఇందులో కూడా మనకి విటమిన్ ఏ శాతం ఎక్కువగా ఉంటుంది. ఈ దుంపలు ఏంటంటే మనకి చీలిక అనేటువంటి లేకుండా మనకి నిటారుగా ఉండటం అనేది మనం గమనించడం జరుగుతుంది. అలాగే నాంటీస్ అనే రకం ఉంది. ఇది కూడా ఏంటంటే దుంపలు స్తూపాకారంలో ఉండి మనకి ఇంచుమించుగా నూట ఇరవై రోజుల్లో మనకి పంట కోతకు సిద్ధంగా ఉంటుందన్నమాట. ఇతర రకాలు కూడా మనకి చాలా ఉన్నాయండి. అందులో ఏంటంటే చాంటని అనే రకము, ఇంకా పూస యమదగ్ని, పూస వృష్టి అనే రకాలు కూడా మనకి మంచి దిగుబడిని ఇచ్చే రకాలుగా చెప్పుకోవచ్చు. ఇక నాటే సమయం చూసుకున్నట్లయితే మనకి ఆగస్టు నెల నుంచి నవంబర్ నెల వరకు కూడా విత్తనం నాటుకోవడానికి మనకి చాలా అనువైనటువంటి సమయము. అలాగే విత్తన మోతాదు చూసుకున్నట్లయితే మనకు ఎకరానికి రెండు కిలోల వరకు కూడా విత్తనం అవసరం అవుతుంది. ఈ విత్తనాన్ని అంటే చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి మనం ఇసుకలో కలుపుకుని వరుసకు వరుసకు మధ్యలో ముప్పై సెంటీమీటర్లు అలాగే మొక్కకి మొక్కకి మధ్య ఐదు సెంటీమీటర్ల దూరం ఉండేటట్లుగా మనము విత్తుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక నీటి యాజమాన్యం గురించి చూసుకున్నట్లయితే మనకి నీటి తడులు అనేవి అవసరాన్ని బట్టి ఏడు నుంచి పది రోజుల వ్యవధిలో ఇచ్చుకున్నట్లయితే మనకి సరిపోతుందండి. ఇక ఎరువులు చూసుకున్నట్లయితే మనకి ఒక ఎకరానికి బాగా చివికినటువంటి పసుపు ఎరువు పది టన్నుల వరకు కూడా వేసుకోవాలి. అలాగే ఆఖరి దుక్కిలో ఒక ఎకరానికి ఇరవై కేజీలు నత్రజని, పదహారు కిలోల భాస్వరం ఇచ్చే ఎరువు, అలాగే ఇరవై కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను వేసుకుని కలిగి ఉంచుకోవాలి. అలాగే కలుపు నివారణ కూడా విత్తనం నాటుకున్న వెంటనే పెండిమిథాలిన్ అనే మందు ఒకటి పాయింట్ రెండు ఐదు లీటర్లు ఒక ఎకరానికి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కలుపు సమస్య అనేది లేకుండా మనము పంటని కాపాడుకోవడానికి అవకాశం ఉందండి. ఇక మనగా ఈ సస్యరక్షణలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా దుంపకుళ్ళు, అలాగే ఈ దుంప పుచ్చు ఈగ అనేవి మనం క్యారెట్లో ఎక్కువగా గమనించడం జరుగుతుంది. దీని నివారణకు మనము వేప నూనె పదివేల పీపీఎం రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటి చొప్పున కలుపుకుని మనము పిచికారీ చేసుకున్నట్లయితే ఈ సమస్య నుంచి మనము పంటను రక్షించుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా మనకి కోత చూసుకున్నట్లయితే మనకి విత్తిన తర్వాత తొంభై నుంచి నూట ఇరవై రోజుల వరకు కూడా రకాన్ని బట్టి మనకు కోతకు సిద్ధంగా ఉంటుంది. ఎక్కువ ఆలస్యమైనట్లయితే ఈ పీచు శాతం ఎక్కువగా ఉండి నాణ్యత పడిపోతుంది, అలాగే మనకి ధర కూడా తగ్గిపోవటానికి అవకాశం ఉంటుంది. సరైనటువంటి యాజమాన్య పద్ధతులు కనుక చేపట్టినట్లయితే మనకు ఎకరానికి ఎనిమిది టన్నుల వరకు కూడా దిగుబడి రావడానికి అవకాశం ఉంది. సాధారణ పరిస్థితుల్లో మూడు నుంచి నాలుగు రోజుల వరకు కూడా నిల్వ చేసుకోవచ్చు. అలా కాకుండా మనం కోల్డ్ స్టోరేజ్లో కనుక నిల్వ చేసుకోవాలనుకుంటే సున్నా డిగ్రీస్ నుంచి నాలుగు పాయింట్ నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత మధ్యలో మనము తొంభై మూడు నుంచి తొంభై ఐదు శాతం గాలిలో తేమ ఉండేటువంటి పరిస్థితుల్లో అయితే ఆరు నెలల వరకు కూడా మనము నిల్వ చేసుకోవచ్చు. రెండవ వేరుదుంప పంట అయినటువంటి బీట్రూట్ గురించి చూసుకున్నట్లయితే ఇది కూడా శీతాకాలంలో సాగు చేసుకునేటువంటి పంట. దీంట్లో కూడా మనకి నాణ్యమైనటువంటి దుంప దిగుబడి కావాలనుకుంటే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు కూడా ఉష్ణోగ్రత అవసరం ఉంటుందండి. దీనికి కూడా నేలలు చాలా మురుగునీటి సదుపాయం ఉండి సారవంతమైనటువంటి గరప నేలలు అయితే మనకి దుంప ఊరిక బాగా ఉంటుంది. అలాగే ఇందులో రకాలను కనుక చూసుకున్నట్లయితే మనకి డెట్రాయిట్ డార్క్ రెడ్ అనే రకము అధిక దిగుబడి ఇచ్చేటువంటి రకము. ఇది మనకి ఎనభై నుంచి వంద రోజుల కాలపరిమితి ఉండేటువంటి రకము. అలాగే క్రిమ్సన్ గ్లోబ్ అనేటువంటి రకము పంట కాలము తొంభై నుంచి తొంభై ఐదు రోజులు ఉంటుంది. గడ్డ కూడా గుండ్రంగా ఉండి పై పొర అంతా కూడా ఎరుపు రంగులో ఉంటుంది. మరొక రకం ఏంటంటే ఎర్లీ వండర్ అనేటువంటి రకము. ఇది స్వల్పకాలిక రకం అనమాట. మనకి యాభై ఐదు నుంచి అరవై రోజుల వ్యవధిలో సాగు చేసుకునేటువంటి పంట. ఈ గడ్డలు కూడా మనకి ఎరుపు రంగులో ఉంటాయి. ఇక వేరే రకాలు కూడా మనకి ఉన్నాయండి. ఒకటి ఒకటి అనే రకము, క్రోస్పీ, ఈజిప్షియన్ అనేటువంటి రకాలు కూడా మనకి సాగు చేసుకోవచ్చు ఈ శీతాకాలంలో. ఇక నాటే సమయం చూసుకున్నట్లయితే మనకి ఆగస్టు నెల నుంచి నవంబర్ నెలాఖరు వరకు కూడా ఈ విత్తనాన్ని నాటుకోవచ్చు. విత్తనం మోతాదు చూసుకున్నట్లయితే మనకి మూడు నుంచి నాలుగు కిలోల విత్తనం అవసరం అవుతుందండి. ఈ బీట్రూట్ విత్తనాలని సీడ్ బాల్స్ అంటారు. అంటే ఒక్కొక్క బాల్లో మనకి రెండు విత్తనాలు అనేటివి మనము ఉండటం జరుగుతుందండి. విత్తనాలు నాటుకోవడానికి మధ్యలో దూరం చూసుకున్నట్లయితే వరుసకి వరుసకి మధ్యలో నలభై ఐదు సెంటీమీటర్లు, అలాగే మొక్కకి మొక్కకి మధ్య పది సెంటీమీటర్ల దూరం ఉండేటట్టుగా విత్తుకోవాలి. మనకి ఒక్కొక్క విత్తనం నుంచి రెండు నుంచి మూడు మొక్కలు రావడానికి అవకాశం ఉంది కాబట్టి విత్తనం మొలకెత్తిన తర్వాత మనము థిన్నింగ్ అనేది చేసుకుంటే కనుక మనకి దుంప ఊరికి బాగా ఉండి మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంది. ఇంకా ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్లయితే మనకి హెక్టార్కు చూసుకున్నట్లయితే ఇరవై టన్నుల వరకు కూడా బాగా చివికినటువంటి పసులు ఎరువులు వేసుకోవాలి. ఆఖరి దుక్కిలో నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులు వేసుకోవాలండి. అలాగే ఆ గింజ విత్తిన తర్వాత ఇరవై ఐదు రోజులకి ఎకరానికి పద్నాలుగు కిలోల నత్రజని, పద్నాలుగు కిలోల పొటాష్ను రెండవ దఫాగా వేసుకున్నట్లయితే ఆశించినటువంటి దిగుబడి రావడానికి అవకాశం ఉంది. ఇక నీటి యాజమాన్యం కూడా మనము అవసరాన్ని బట్టి నీటి తడులు ఏడు నుంచి పది రోజుల వ్యవధిలో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే కలుపు యాజమాన్యం కూడా ప్రధానంగా ఏంటంటే విత్తనం నాటిన వెంటనే పెండిమిథాలిన్ అనే మందు ఒకటి పాయింట్ రెండు ఐదు లీటర్లు ఒక ఎకరానికి మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనము కలుపు సమస్యను అధిగమించుకోవడానికి అవకాశం ఉంది. ఈ బీట్రూట్లో చూసుకున్నట్లయితే పెద్దగా ఈ పురుగులు తెగుళ్ళ సమస్య పెద్దగా ఉండదు కాబట్టి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదండి. ఇక మూడో పంట చూసుకున్నట్లయితే ముల్లంగి అండి. ఈ ముల్లంగి కూడా ఈ చల్లని వాతావరణము చాలా అనుకూలంగా ఉంటుంది. మనకి పది డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉండేటువంటి కాలంలో మనం సాగు చేసుకోవచ్చు. అలాగే ముల్లంగికి కూడా సారవంతమైనటువంటి గరప నేలలు, అలాగే మురుగునీటి సదుపాయం ఉండేటట్టుగా ఉంటే మనకి దుంప దిగుబడి, దుంప ఊరిక బాగా రావడానికి అవకాశం ఉంది. ఇందులో రకాలు చూసుకున్నట్లయితే మనకి పూసా చట్కి అనే రకము చాలా తెలుపు రంగులో ఉంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై క్వింటాలు ఒక హెక్టార్కి ఇస్తుందండి. అలాగే పూసా రష్మి, పూసా హిమాని, అర్కా నిశాంత్ అనేటువంటి రకాలు ఉన్నాయి. అలాగే వైట్ ఐస్కిల్, అలాగే జపనీస్ వైట్ అనేటువంటి రకాలు కూడా ఉన్నాయండి. ఈ వైట్ ఐస్కిల్ అనే రకము మనకి పెరటి తోటలో వేసుకోవడానికి కూడా చాలా అనుకూలమైనటువంటి రకం. ఇక నాటే సమయం కనుక చూసుకున్నట్లయితే మనకి సెప్టెంబర్ నుంచి నవంబర్ మొదటి వారం వరకు కూడా నాటుకోవచ్చు. విత్తన మోతాదు చూసుకున్నట్లయితే మనకు ఎకరానికి మూడు నుంచి నాలుగు కిలోల వరకు కూడా విత్తనం అవసరం అవుతుంది. వరుసకు వరుసకు మధ్యలో ముప్పై సెంటీమీటర్ల దూరము, మొక్కకి మొక్కకి మధ్యలో ఐదు నుంచి ఎనిమిది సెంటీమీటర్ల దూరం ఉండేటట్టుగా విత్తనాలను విత్తుకోవాలి. అలాగే నీటి యాజమాన్యము వాతావరణ పరిస్థితులను బట్టి ఏడు నుంచి పది రోజుల వ్యవధిలో ఇవ్వాలి. అలాగే కలుపు నివారణకు పెండిమిథాలిన్ను ఒకటి పాయింట్ రెండు ఐదు లీటర్లు ఎకరానికి, అలాక్లోర్ ఒక లీటర్ చొప్పున మనము రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకుని మనం విత్తనం విత్తిన వెంటనే ఒక రెండు రోజుల వ్యవధిలో కనుక పిచికారీ చేసుకున్నట్లయితే, అంటే నేల తడిగా ఉన్నప్పుడు ఈ కలుపు సమస్యను అధిగమించడానికి అవకాశం ఉంటుందండి. అలాగే ఎరువులు యాజమాన్యం చూసుకున్నట్లయితే ఒక హెక్టార్కు మనకి బాగా చివికినటువంటి పసుపు ఎరువు ఇరవై టన్నుల వరకు కూడా ఇవ్వాలి. అలాగే ఆఖరి దుక్కిలో ఎనభై కిలోల నత్రజని, నలభై కిలోల భాస్వరము, అలాగే ఎనభై కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకా కోత చూసుకున్నట్లయితే మనకి తొంభై రోజులకి పంట సిద్ధంగా ఉంటుంది. ఎక్కువ రోజులు మనము తవ్వకుండా ఉన్నట్లయితే పీచు శాతం పెరిగి నాణ్యత పడిపోయి మార్కెట్లో రేట్ అనేది పడిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి తొంభై నుంచి తొంభై ఐదు రోజుల వ్యవధిలో మనము దుంపలను తవ్వుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సాధారణ పరిస్థితుల్లో మూడు నుంచి నాలుగు రోజుల వరకు కూడా ఈ దుంపలను నిల్వ చేసుకోవచ్చు. అలా కాకుండా కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేసుకోవాలనుకుంటే కనుక సున్నా డిగ్రీల నుండి నాలుగు పాయింట్ నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతల మధ్యలో ఈ తొంభై మూడు నుంచి తొంభై ఐదు శాతం గాలిలో తేమ ఉండే పరిస్థితుల్లో ఏంటంటే మనం ఆరు నెలల వరకు కూడా ఈ దుంపలను నిల్వ చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ముల్లంగిలో సస్యరక్షణ గురించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆకు తినే పురుగులు, అలాగే దుంపకుళ్ళు కొంచెం నష్టాన్ని కలుగజేసేటువంటి అవకాశం ఉంది. ఈ ఆకు తినే పురుగులు నివారణకు గాను తొలి దశలలో వేప నూనె పదివేల పీపీఎం రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటి చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. తర్వాత అవసరాన్ని బట్టి క్లోరిపైరిఫాస్ రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటి చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆకు తినే గొంగళి పురుగుల నుంచి మనం పంటను రక్షించుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ మొక్కలో కుళ్ళు తెగులు అనేటువంటి నివారించుకోవటానికి మనకి విత్తనం నాటుకోవటానికి ముందుగా ఈ క్యాప్టాన్ లేదా థైరమ్ రెండు గ్రాములు ఒక కేజీ విత్తనానికి చొప్పున మనము విత్తన శుద్ధి చేసుకుని నాటుకున్నట్లయితే మనకి ఈ కుళ్ళు తెగులు అనేటువంటి ఇది ఆశించకుండా మనము పంటను రక్షించుకోవటానికి అవకాశం ఉంది. ఇది క్లుప్తంగా మనం శీతాకాలంలో సాగు చేసే వేరుదుంపల పంటల యొక్క సాగు గురించి వివరాలు. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.